దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ మరోసారి ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్ వేదికగా ఆదివారం జరిగిన ఈ కార్యక్రమానికి దేశ విదేశాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. అత్యంత కట్టుదిట్టమైన భద్రతా వలయంలో జరిగిన ఈ వేడుకలో అనుకోని జంతువు ప్రత్యక్షమైంది. ప్రమాణ స్వీకార కార్యక్రమం జరుగుతుండగా ఓ జంతువు స్టేజ్ వెనుక భాగంలో కనిపించింది. ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రధాని సహా పలువురు కీలక మంత్రుల ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయ్యాక ఈ ఘటన చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్ నుంచి బీజేపీ తరపున గెలుపొందిన దుర్గాదాస్ ఉయికే ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్రపతి ముర్ముకు ధన్యవాదాలు తెలియజేస్తున్న సమయంలో ఓ జంతువు అటుగా వెళ్లడం కనిపించింది. ప్రమాణ స్వీకార వేదికకు కాస్త దూరంలోనే సంచరించడం ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. సోషల్ మీడియా వేదికగా దీనికి సంబంధించిన వీడియో ఒకటి చక్కర్లు కొడుతోంది. ఫేక్ వీడియో లేదా ఏఐ జనరేటెడ్ వీడియో అని ముందుగా కొట్టిపారేశారు. తర్వాత ప్రధానమంత్రి కార్యాలయం నిన్న షేర్ చేసిన యూట్యూబ్ లైవ్ ఫీడ్ను పరిశీలించినప్పుడు ఓ జంతువు సంచరించడం నిజమేనని తేలింది. నడుస్తున్న టీవీని బట్టి అది చిరుతపులి అని కొందరు, పిల్లి అయి ఉంటుందని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. ఇంకేదైనా పెంపుడు జంతువు కావచ్చన్న ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీనిపై రాష్ట్రపతి భవన్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.